నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. డొమెస్టిక్ వైలెన్స్ కేసును అనుసరించి రెస్పాండెంట్కి కోర్టు అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయొచ్చా, నాన్ బెయిలబుల్ వారెంటు? ఇదే విషయాన్ని నివృత్తి చేస్తూ గౌరవ జమ్మూ అండ్ కాశ్మీర్ high court single judge justice Sanjay Dhar ఒక తీర్పిచ్చారు. Protection of Women from Domestic Violence Act అని అనేది సివిల్ కేసు కిందకు వస్తుంది. అందుకని ఈ చట్ట ప్రకారము అరెస్ట్ వారెంట్ ఇవ్వడానికి మేజిస్ట్రేట్కు అధికారాలు లేవు అని చెప్పి ఒక కేసులో తీర్పిచ్చారు. ఇది ఖేమ్రామ్ ఖాన్ వర్సెస్ బికాసి ఖామ్, ఈ కేసులో ఈ తీర్పు ఇవ్వడం జరిగింది. సెక్షన్ పన్నెండు డివిసి యాక్ట్ అనేది క్రిమినల్ యాక్ట్ కిందకి రాదు, ఇది ప్యూర్లీ సివిల్ ఇన్ నేచర్. అందుకే ప్రతి వాయిదాకి రెస్పాండెంట్ కోర్టుకి రానవసరం లేదు. ఒకవేళ రాకపోతే అరెస్ట్ వారెంట్ ఇవ్వడానికి కింది కోర్టుకి అర్హత లేదు, అధికారం లేదు అని తీర్పు చెప్పారు. ఈ తీర్పు వల్ల మనకు తెలిసేదేంటి? ఈ కేసులో మొగుడు పెళ్ళాలు పరస్పరం కేసులు వేసుకున్నారు. భార్య డొమెస్టిక్ వైలెన్స్ కేసును అనుసరించి మేజిస్ట్రేట్ కోర్టులో కేసు పెట్టింది. ప్రతి వాయిదాకి రాకపోతే భర్త మీద ఆ కోర్టు అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేస్తే దాన్ని ఇట్లా జమ్మూ అండ్ కాశ్మీర్ హైకోర్టులో ఛాలెంజ్ చేశాడు. డివిసి చట్టం కేవలం సివిల్ ఇన్ నేచర్ కాబట్టి కింది కోర్టుకి అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయడానికి అధికారాలు లేవంటే ఆయన వాదనని సపోర్ట్ చేస్తూ సింగిల్ జడ్జి ఈ విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కరెక్టే, డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ అనేది సివిల్ ఇన్ నేచరు కాబట్టి ఒకవేళ రాకపోతే అరెస్ట్ వారెంట్ చేయడానికి అధికారాలు లేవు కోర్టుకి అని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. Thank you.